Welcome to True 9 News. బద్వేల్లో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని గుంతపల్లెకు చెందిన పడిగ క్రిస్టఫర్ శిరీష దంపతుల కుమార్తె లేఖన బద్వేలులోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో 9వ తరగతి విద్యను అభ్యసిస్తుందని తెలిపారు. ఈ బాలిక గత కొంతకాలంగా బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్నదని ఆయన పేర్కొన్నారు. బాలికకు వైద్యం చేయించడానికి బాలిక తల్లిదండ్రులు ఇప్పటికే ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టారన్నారు. బాలిక కుటుంబీకులు పేద కుటుంబానికి చెందినవారు కావడం వల్ల బాలిక తండ్రి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. బాలిక వైద్య ఖర్చుల కోసం ఆటోను సైతం అమ్మి వైద్యం చేయించాడని తెలిపారు. ప్రస్తుతం బాలికకు బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చేయాల్సి ఉందన్నారు. సర్జరీకి ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతున్నందున కడు పేదరికంతో బాధపడుతున్న కుటుంబీకులు ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నామన్నారు. ఇప్పటికే వైద్య ఖర్చుల కోసం కొంత మొత్తంలో ఉపాధ్యాయుల నుండి బాలికకు అందజేయడం జరిగిందన్నారు. మానవతా దృక్పథంతో దయగలిగిన దాతలు బాలికను ఆదుకునేందుకు ఆర్థిక సహాయం అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సహాయం చేయదలిచిన వారు వారి phone number, Phonepe number 832 846 9931. Padige Sirisha విద్యార్థి తల్లి, పడిగే క్రిస్టోఫర్ విద్యార్థి తండ్రి. Account number 31519861473, State Bank of India, Badvel main branch, IFSC code SBIN0000792 ద్వారా సహాయం చేసి ఆదుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది బద్వేలు మండలం, గుంతపల్లె పంచాయతీ, గుంతపల్లె గ్రామం అండి. నాకు ముగ్గురు పిల్లలు. అందులో రెండవ పాప అయినటువంటి లేఖ నాకు 2 సంవత్సరాలుగా బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుంది. టాబ్లెట్స్ ద్వారా ఇంతవరకు ఆ యొక్క రోగాన్ని నయం చేసుకుందామని ప్రయత్నించాం, కానీ ఇప్పుడు ఆపరేషన్ వరకు వెళ్ళింది. ఇంతవరకు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇప్పుడు ఆపరేషన్ నిమిత్తం డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాను. ఎవరైనా అధికారులు కానీ మనసున్నటువంటి వారు ఎవరైనా సహాయం చేయదలిచిన వారు సహాయం చేసి మా పాపకు ప్రాణదానం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. డబ్బు సహాయం చేసి నా బిడ్డకు ప్రాణదానం చేయండి.